హాయ్ ఫ్రెండ్స్, ఈ భూ ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళకి గుర్తింపు అనే ఒక చిన్న పిచ్చి ఉంటుంది. స్టార్టింగ్ చిన్నగా మొదలైద్ది, పెరిగొద్ది పెరిగికొద్ది ఇంకా అది పీక్స్కి వెళ్ళిపోయింది. ఇది ముఖ్యంగా రాజకీయ నాయకుల్లో పీక్స్ అనమాట. ఇంకా చెప్పలేం ఆ గుర్తింపు అనే పిచ్చి ఎంతవరకు ఉంటుంది ఏంటి అని. ఎంత దాకా ఆ పిచ్ అనేది వెళ్తుందంటే గుర్తింపు పిచ్చి, ఒక చిన్న పదవైనా సరే చాలు నాకు మన రాజకీయ పార్టీలో అంటాడు. ఆవేలోనే కొన్ని గ్రామాల్లో, తర్వాత కొన్ని యూనియన్లలో, తర్వాత ఊళ్ళల్లో కొన్ని సంఘాలు ఉంటూ ఉంటాయి. వీటికి సంబంధించేసి చూడండి, రూపాయి ఉపయోగం ఉండదు. నా సావరంగా కుప్పలు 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 డబ్బులు ఖర్చు పెట్టేసి ఆ ఎన్నికల్లో గెలవాలని చూస్తూ ఉంటారు. ఈ వేలో ఒక మనిషి ఏకంగా రాష్ట్ర స్థాయి నాయకుడు అయిపోయాడు. అంటే రాష్ట్ర అధ్యక్షుడు అయ్యాడు పార్టీకి. అతను ఏం చేయాలి? తాను వచ్చిన రూట్స్ని మర్చిపోకూడదు, నెంబర్ వన్. తాను ఇంకా పై వాళ్ళకి జవాబుదారి అనే విషయం మర్చిపోకూడదు. తన పదవి కంటిన్యూ అవ్వాలి అంటే అందరినీ కలుపుకొని వెళ్తేనే అది పాసిబుల్ అనేది ఆలోచించాలి. ఈ మూడు ఏవైతే చెప్పున్నాను ఇప్పుడు దీని చుట్టూ ఇప్పుడు మన వీడియో తిరగబోతుంది. నేను ఎవరి గురించి చెప్తున్నానో ఆ మనిషి కూడా ఈ మూడే అప్లై అవుతాయి. ముందుగా మనిషి చెప్తాను. ఆయన ఎవరంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ BJP అధ్యక్షుడిగా ఉన్నటువంటి సోము వీర్రాజు గురించి. ఈయన సోము వీర్రాజు గారు ఈ మధ్య సరికొత్తగా బిహేవ్ చేయడం స్టార్ట్ చేశారని చెప్పేసి వాళ్ళ పార్టీలో కొంతమంది చెవులు కొరుక్కుంటా ఉన్నారు. అండ్ కొన్ని పేపర్లో కూడా డైరెక్ట్గా రాస్తూ ఉన్నారు. సరికొత్తగా బిహేవ్ చేయటం అంటే ఏంటి? ఒక పార్టీకి బైలాస్ ఉంటాయి, కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. ఈ నియమ నిబంధనల ప్రకారమే ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నా సరే దానికి తగ్గట్టుగా నడుచుకోవాలి. అండ్ ఒక ప్రాపర్ హైరార్కీ అని ఉంటుంది. మామూలుగా మనం ఒక ఆఫీస్లో కూడా చూడండి, top level management, middle level management, తర్వాత లోయర్ లెవెల్ మేనేజ్మెంట్. మేనేజ్మెంట్లోనే ఆ రకంగా ఉంటుంది. ఆ తర్వాత సుపీరియర్, సబార్డినేట్, ఇలా మళ్ళీ కొన్ని ఉంటూ ఉంటాయి. ఈ వేలో ఎవరి వాల్యూ వాళ్ళకు ఉంటుంది. అండ్ నేను చైర్మన్ కదా అని చెప్పేసి వచ్చి నా ఆఫీస్లో పనిచేస్తున్న ఒక ఎగ్జిక్యూటివ్ వర్క్ నేను చేస్తానంటే ఆ ఎగ్జిక్యూటివ్ ఊరుకోడు. ఇంక ఉద్యోగం పోయిద్దిరా బాబు అనుకున్నప్పుడు సరే సరే మీకు ఇష్టం ఉంటే చేసుకోండి అని సైడ్కి తప్పుకోవాలి తప్ప, సార్ నా డ్యూటీ నన్ను చేయనివ్వండి అని అంటాడు. ఎందుకంటే రేపటి రోజు ఆ ఎగ్జిక్యూటివ్ చేయాల్సిన పనిలో గనక ఏదైనా లోపాలు గనక బయటపడ్డట్టయితే ఆఫీస్లో ఉన్న వాళ్ళంతా కూడా ఇంక్లూడింగ్ this chairman కూడా ఆ ఎగ్జిక్యూటివ్నే అంటారు తప్ప చైర్మన్ చేసేట వదిలేయండి అని ఎవడు అనడు. ఇక ఇప్పుడు సోము వీర్రాజు గారి విషయానికి ఏంటంటే, ఆయన రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత ఆయన్ని ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళు సైతం ఇప్పుడు కొంతమంది ఆయనకు దూరంగా జరుగుతూ ఉన్నారు. కారణం ఏంటి అంటే ఈయన ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి జిల్లా అధ్యక్షులుగా ఎవరైతే ఉన్నారో వారిని కూడా కమెంట్ చేసే పొజిషన్కి వెళ్ళారు. నువ్వు లీడర్గా ఉన్నావు, లీడర్గా ఉన్నప్పుడు నీ కింద వాళ్ళకి నువ్వు సూచనలు సలహాలు ఇస్తూ ఉండాలి. కామెంట్ అంటే ఆర్డర్స్ పాస్ చేసి నువ్వు చేయాల్సిందే అని చెప్పేసి ఫోర్స్ చేయకూడదు. కామెంట్స్ ఇవ్వచ్చు, బట్ అవి కొంతవరకే. ఇక్కడ మొన్న రీసెంట్గా జరిగిందే వాళ్ళు చెప్తున్నారు. కాకినాడలో మీటింగ్ జరుగుతూ ఉంది. ఒక జిల్లా స్థాయి వ్యక్తి, ఆ జిల్లా అధ్యక్షుడు సమ్ ఎవరో అన్నారు, మరి అధ్యక్షుడు మరి కార్యవర్గం సభ్యుడు ఎవరో ఐడియా రావటం లేదు, వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేయలేదు. బట్ మనకు వస్తున్న ఫీడ్బ్యాక్ ప్రకారం ఏంటంటే జిల్లా స్థాయి నాయకుడు కూర్చొని మాట్లాడుతూ ఏదో చేస్తూ ఉంటే, ఏయ్ స్టాండప్ ముందులే ఈ వేలో మాట్లాడాడు అంట. దాంతో బిత్రపోయారు అక్కడ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు. మరి ఇలా మాట్లాడారు, ఆయన వే ఆయన మాట్లాడారు, ఇప్పుడు నా వేలో నేను ఇలా మాట్లాడాను అంతే. సో పేపర్ కూడా క్లియర్గా రాశారు కొన్నింటిలో, స్టాండప్ అంటూ ఒక జిల్లా స్థాయి వాళ్ళ పార్టీ నాయకుడిని అన్నాడు. దానికి తోడు నీ మనుషుల్ని నువ్వు పెట్టేదేంటి, నేను రాష్ట్ర అధ్యక్షుడిని, నేను తలుచుకుంటే ఏదైనా సరే చేయగలను, లిస్ట్ నాకు పంపండి నేను వాళ్ళని పెడతాను అని అంటున్నారట. ఆల్రెడీ రాష్ట్ర కార్యవర్గంలోనే యాక్చువల్గా కొంతమంది తీసుకుంటూ ఉంటారు, ఏది జిల్లా స్థాయి నుంచి కూడా కొంతమందిని. అలా తీసుకునేటప్పుడు ఆ జిల్లాకు సంబంధించి అధ్యక్షులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుంటారు. ఏరా అబ్బాయి మరి మీ జిల్లా నుంచే కదా ఇతను, ఇతను ఎలా ఉంది లోకల్గా అని. ఎందుకంటే ఒక క్రికెట్ టీంలో నీకు ఆట బాగా వచ్చు, అటువంటి వ్యక్తి అయినా సరే చుట్టుపక్కల వాళ్ళతో సన్నిహితంగా మెలగాల, స్పోర్టింగ్ స్పిరిట్తో ఉండాలి. అలా కనుక లేనట్టయితే ఒక మ్యాచ్ రెండు మ్యాచ్లు నీది అంతే, ఆ తర్వాత ఎవరు కూడా నీతో ఉండలేరు అండ్ ఆట కూడా మొత్తం డిస్టర్బ్ అయ్యింది. ఇక్కడ కూడా నువ్వు నిజంగా పనిమంతుడు అనుకుందాం, ఎవరికి సరిగా కలవట్లేదు బట్ నీకు ఇచ్చిన పనిని బ్రహ్మాండం చేస్తున్నావు అనుకుందాం. అలా ఒకటో రెండో పనులు నీ వల్ల అవుతాయి, మిగతా పనులు అవ్వవు. ఖచ్చితంగా చుట్టుపక్కల సపోర్ట్ ఉండాలి. ఈ వేలో మొన్న కోవిడ్ లాక్డౌన్ టైం తర్వాత అన్లాక్ అయింది కదా, ఈ అన్లాక్ టైంలో BJP వాళ్ళు అరౌండ్ ఎనభై మూడు ఎనభై కార్యక్రమం జరుపుకున్నారంట మొత్తం వాళ్ళకి ఇప్పటి వరకు. అందులో ఒక్కదానిలో కూడా పాల్గొనకుండా అసలు తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కావచ్చు, పార్టీకి ఫేవర్గా కావచ్చు, అంటే ప్రభావశీలురు అన్న వేలో ఎవరు అనిపించకుండా ఉన్నటువంటి వాళ్ళను కూడా తీసుకెళ్లి రాష్ట్ర కార్యవర్గంలో సోము వీర్రాజు పెట్టుకున్నాడు అని చెప్పేసి ఆ పార్టీ వాళ్ళే మీడియాకి లీకులు ఇస్తా ఉన్నారు. సరే, రాష్ట్ర కార్యవర్గం అంటే ఏదో మీకు నచ్చినట్టు మీరు చేసేసుకుంటూ ఉన్నారు. ఈవెన్ రాష్ట్ర కార్యవర్గం ప్రకటించినప్పుడు చాలా చోట్ల చాలా మాటలు వినిపడ్డాయి. ఫైనల్లీ వినిపించిన తర్వాత జిల్లా స్థాయిలో ఈ నేలు పెట్టాలని అనుకున్నారట వీళ్ళు. కానీ జిల్లా స్థాయిల్లో కూడా ఉన్నటువంటి కార్యవర్గాన్ని నేనే ప్రకటిస్తాను, నేనే నియమిస్తాను అంటే ఎలా ఉంటుంది ఎవరికైనా? అయ్యా మా జిల్లా మా జిల్లా వ్యవహారాలు మాకు తెలుస్తాయి, పలానా గ్రామంలో వాడు ఎలా ఉన్నాడు, మండలంలో ఎలా ఉన్నాడు, నియోజకవర్గంలో ఎలా ఉన్నాడు, తర్వాత చుట్టుపక్కల వాడికి పేరేంటి, అండ్ అతనికి ఎంత బలం ఉంది, లేదు అంటే ఏం బలాలు లేవు, లేదు అన్నప్పుడు ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు, కుల సమీకరణాలు ఏంటి, అవునన్నా కాదన్నా ఇదో దరిద్రం, ఇది తప్పదు, ఇంకా ఈ సామాజిక సమీకరణాలు ఏంటి, లైక్ ఇవన్నీ కూడా చూసుకొని అప్పుడు అందరు కూడా బెస్ట్ ఎంచుకుంటా వెళ్దాము. మనది జాతీయ పార్టీ, ప్రాంతీయ పార్టీలు కాదు. ఎవరైతే అధినేత ఉంటారో ఆయన కనుసన్నల్లోనే మొత్తం నడవాలంటే అయ్యేది కాదు కదా. జాతీయ పార్టీలకి ఎందుకు చాలా మంది మొగ్గు చూపుతా ఉంటారు? ముఖ్యంగా BJP లు పదే పదే చెప్పుకునేది ఏంటి, మా పార్టీలో బాస్ అనేవాడు ఉండడు, మా పార్టీలో లీడర్లు మాత్రమే ఉంటారు, లీడర్లు అందరూ అందరినీ కలుపుకొని వెళ్తారు, అదేవిధంగా అందరితో కలిసి పనిచేస్తారు, అంతే తప్ప ఎవరికి ఆర్డర్లు పాస్ చేయరు. ఇది చెయ్యి బాగుంటుంది అంటారు, ఒకవేళ అది కనుక చేయలేని పక్షంలో వాళ్ళ దగ్గరుండి వాళ్ళే చేస్తారు, ఈ వేలో చెప్తారు మన BJP వాళ్ళు. బట్ ఈయనేంటి ఇలా ఉన్నాడు అని చెప్పేసి ఇంకొంతమంది. అంటే BJP వాళ్ళ యొక్క మూల సూత్రం ఏది ఉంది? అందరినీ ఈక్వల్గా చూడాలి అండ్ ఎవరి డ్యూటీ వాళ్ళు చెయ్యాలి, పక్క వాళ్ళ దానిలో ఏలు పెట్టకూడదు. మరి ఇటువంటి బైలాస్ని ఇక్కడ సోము వీర్రాజు గారు ఓవర్కమ్ చేస్తున్నట్టు అనిపించడం వల్ల ఓ రకంగా మొన్న ఆ జిల్లా స్థాయి వ్యక్తిని లే స్టాండప్ అనటం కావచ్చు, లేదంటే నేను తలుచుకుంటే పీకేస్తాను, సస్పెండ్ చేస్తాను, నా నేను తలుచుకుంటే నా వాళ్ళ చేత నీ పనులు చేస్తాను, లేదు అంటే నా వాళ్ళని పెట్టి నీ చేత వాళ్ళతో కలిపి పని చేపిస్తాను. లైక్ ఇది ఎలా ఉంటుందంటే ఇది ఒక డిఫరెంట్ మెంటాలిటీ. పదవి అనేది రాగానే అది అధికార ప్రభుత్వంలో ఉన్నటువంటి పదవ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ యొక్క పదవ, ఇవి మర్చిపోతారు వాళ్ళు. ఆబ్వియస్లీ వాళ్ళకి గుర్తొచ్చేది ఏంటి, ఏ నేను పదవిలో ఉన్నా, నేను చెప్పింది వాడు వినాలి, నేను చెప్పింది వీడు వినాలి, నేను చెప్పింది వాళ్ళు చెయ్యాలి, లైక్ ఈ వేలో ఉంటూ ఉంటారు అనమాట. మన సమాజాన్ని భ్రష్టు పట్టించే వాళ్ళలో ఈ టైప్ ఆఫ్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు ఎక్కువ ఉంటూ ఉంటారు. వాళ్ళ వల్లే ఇప్పటికీ ఆ పార్టీ అధినేతలు ఉంటే ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలో వీళ్ళు కాళ్ళకి నమస్కారాలు పెడతాడు. అరే నాయన నీకన్నా పెద్దోడ్రా, నీకన్నా చిన్నోడ్రా అన్నా సరే, లేదు లేదు మా పార్టీ మా పార్టీ అధినేత, మా పార్టీ దేవుడు, కాళ్ళకి దండాలు పెడతా ఉంటారు. ఈ దిక్కుమాలిన అలవాటు మరి ఎక్కడ అలవాటు, తమిళనాడులో ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది ఇది. అరే ఆమె వయసు నీకన్నా చిన్నదిరా అబ్బాయి అన్నా సరే వినరే, ఆ జయలలితకి దండాలు పెట్టిన బ్యాచ్ బోల్డ్ అంతమంది మన తెలుగు రాష్ట్రంలో చూస్తూనే ఉన్నాం. వయసు వాళ్ళది చాలా ఎక్కువ, యువతలో ఉన్న వయసు చాలా తక్కువ, కానీ పడు కాళ్ళ మీద పడు నమస్కారం పెట్టు, కాళ్ళ మీద పడు నమస్కారం పెట్టు. ఈ అలవాట ఎవడు అలవాటు చేయమన్నాడు ఇటువంటి అలవాట్లు? నీకన్నా పెద్దవాడైతే దేవుడికి ఈక్వల్ అన్న వేలో అంత సభ్యత, సంస్కారం, అర్హత వాళ్ళకు ఉంటే వాళ్ళకి దండం పెట్టు కాళ్ళకి, లేదంటే నువ్వు ఎవరికి కాళ్ళ మీద పడాల్సిన అవసరం లేదు.
అరే చదువు చెప్పిన గురువు కాళ్ళ మీద పడరు, ఇంట్లో అమ్మ నాన్న కాళ్ళ మీద పడరు, బయట ఎవడో ఏదో సొల్లు కబుర్లు చెప్పాడనో లేదంటే ఎవడో ఏదో నీకు పదవిస్తాడంటే ఇల్లు వాడు కాళ్ళ మీద పడిపోతారు. ఇది వాళ్ళు అలవాటు చేస్తూ అలవాటు చేసేటప్పటికి దానిని కొంతమంది కొన్ని పార్టీలో ఉన్న వాళ్ళు, జాతీయ పార్టీలైనా మిగతా వాళ్ళు అలవాటు చేసేసుకున్నారు. అలవాటు చేసేసుకున్న వాళ్ళు ఏంటి, ఇక మనదే నడవాలి, ఏదైనా మన త్రూనే వెళ్ళాలి, మనల్ని కాదని ఏది జరగకూడదు. చివరికి జిల్లా స్థాయి కార్యవర్గానికి కూడా ఏం చేశారంటే వాళ్ళు, సోము వీర్రాజు గారు చెప్పారు, ఏది వాళ్ళ వాళ్ళకి ఇచ్చిన ఇదంట, మీరు జిల్లా రా జిల్లా కార్యవర్గానికి సంబంధించి ఏ పోస్టు ఆ పోస్ట్కి ఇది ఎంతమంది లిస్ట్ ఇవ్వండి అంటే ఆ లిస్టు కూడా ఎంత, ఒక పోస్ట్కి ఆరుగురు ఇవ్వాలంట లిస్టు. ఈ ఆరుగురులో ఒకరిని వాళ్ళు సెలెక్ట్ చేస్తారంట. ఆల్రెడీ ఇప్పటికి మీరు సెలెక్ట్ చేసిన వాళ్ళలో పార్టీకి ఏమాత్రం సాయం చేయని వాళ్ళని మీరు సెలెక్ట్ చేసిన చాలా మంది చెవులు లోపల మదన పడిపోతా ఉన్నారు. అండ్ మోర్ ఓవర్ గుంటూరులో వినిపిస్తున్న మాట ఏంటో తెలుసా, వైశ్యులు బ్రాహ్మణులు వీళ్ళు పార్టీకి మంచి బలము ఏపీలో, బట్ వీళ్ళు అనుకున్న వేలో ఎక్కడ కూడా ఏది ఇవ్వటం లేదు. సోము వీర్రాజు వచ్చాక పాతలో ఉన్నటువంటి పాత అధ్యక్షుడు ఎవరు కన్నా లక్ష్మీనారాయణ వంద రెట్లు బెటర్ అని చెప్పి అనుకుంటున్నారంటే వాళ్ళు. సరే గుంటూరు వాళ్ళు గుంటూరు కూడా కన్నా లక్ష్మీనారాయణ అలా అంటున్నారని అనుకుందాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళలో కూడా వినిపిస్తున్న మాట ఏంటో తెలుసా, కన్నా లక్ష్మీనారాయణ ఉన్నప్పుడు అధికారంలో ఉన్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని గుర్తెరిగి ఆ రకంగా ఆయన ప్రవర్తించాడు. కానీ సోము వీర్రాజు మాట్లాడితే చంద్రబాబు మీద చిందులేస్తూ ఉంటే అధికారంలో ఉంది చంద్రబాబు అన్న డౌట్ వస్తా ఉంది చాలా మందికి. ఈయన ప్రవర్తన కావచ్చు, ఈయన మాట తీరు కావచ్చు, దీనివల్ల మాకే కొన్ని చోట్ల ఇబ్బంది వస్తా ఉంది అని చెప్పేసి BJP వాళ్ళు చెప్తా ఉన్నారు. కంక్లూజన్ ఇస్తూ ఉన్నా మీరు గమనించండి, ఇది ఈ మధ్య కాలంలో జిహెచ్ఎంసీ ఎన్నికలకు సంబంధించి ఒక్కసారి అసలు ఏం జరిగింది ఏంటి మొత్తం పరిశీలిస్తే BJP వాళ్ళు ఓడిపోయింది ఎక్కువ సెటిలర్స్ ఉన్న చోట. సెటిలర్స్ అనేది నథింగ్ బట్ ఎక్కువ ఏపీలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్న దగ్గర. వాళ్ళు అక్కడ ఎందుకు ఓడిపోయారో తెలుసా? ఆంధ్రప్రదేశ్కి BJP చేసిన అన్యాయం వాళ్ళ గుండెల్లో ఇప్పటికీ రగులుతూ ఉంది కాబట్టి. మరి ఆంధ్రప్రదేశ్ BJP అనగానే సోము వీర్రాజు వాళ్ళకి గుర్తొస్తాడు. అటువంటి సోము వీర్రాజు చేత ప్రచారం చేపిస్తే సిచ్యువేషన్ ఏంటి? అటువంటి సోము వీర్రాజే ఇంకా ఏపీలో కనుక ఉంటూ ఉన్నట్టయితే ఇక్కడ తీసుకొచ్చి ఆయన దగ్గర పనులను చేయించగలుగుతారా? లేదు కదా. అలా కాకుండా సోము వీర్రాజు అన్న వర్డ్ ఎందుకు ఇంత స్ట్రెస్ చేసి చెప్తున్నానంటే, ఇందా నేను అన్నదే అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరు అన్న విషయం మర్చిపోయి చంద్రబాబునే టార్గెట్ చేసుకుంటా ఉంటాయి ఆయన మాటలు. కన్నా లక్ష్మణ్ అన్నప్పుడు అలాగా అధికారంలో వాళ్ళని ఏం ప్రశ్నించాలో ప్రశ్నించాడు, అమరావతి కోసం ఎంత గట్టిగా నిలబడాలో అంత గట్టిగా నిలబడ్డాడు. సోము వీర్రాజు వచ్చేటప్పటికి చాలా విషయాలు డ్యూయల్ స్టాండింగ్ అనిపిస్తా ఉంది. రెండు కాళ్ళు మీన్ రెండు రాక రెండు నాలుగు దూరం ప్రదర్శిస్తే ఎట్లా? ఈవెన్ జనసేన వాళ్ళు కూడా చాలా మంది సోము వీర్రాజుని తప్పుపడుతూనే ఉన్నారు, ఆయన నిర్ణయాలు కావచ్చు, ఆయన విధానాన్ని కావచ్చు, లైక్ ఇవన్నీ. సో అంతిమంగా నేను చెప్తుంది ఏంటి అంటే, సోము వీర్రాజు గారి యొక్క స్వయంకృతాపరాధాలు అన్ని కలగలిసి ఆయనకి త్వరలో ఈ BJP అధ్యక్ష పీఠం ఏదైతే ఉందో రాష్ట్రానికి సంబంధించి అది దూరం పెట్టబోతున్నాయి అనేటువంటి వార్తలు ప్రధానంగా వినిపిస్తూ ఉన్నాయి. మరి అవన్నీ కూడా మాటలని ఇట తీసి పక్కన పడేసి బ్రహ్మాండమైనటువంటి లీడర్షిప్ క్వాలిటీతో ముందుకు వెళ్తాడో లేదు వాటిని అట్టాగా పట్టుకొని ఇప్పుడు ఉన్నట్టుగానే ఉండి అందరూ కలుపుకొని వెళ్లకుండా అండ్ మోరర్ అధికారంలో ఉంది చంద్రబాబు కాదు జగన్మోహన్ రెడ్డి, మనం పోరాడాల్సింది గట్టిగా మాట్లాడాల్సింది వాళ్ళ గురించి అని చెప్పేసి అనుకోకుండా నార్మల్ ఇప్పుడున్న వేళని వెళ్తూ అంటే మాత్రము ఖచ్చితంగా అధ్యక్ష పదవి పోవటం ఖాయం. ఎందుకంటే కేంద్రంలో ఉన్నది వీళ్ళ గవర్నమెంటే, BJP వాళ్ళదే. అండ్ అక్కడ వీళ్ళ మెయిన్ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు ఆచితూచి అడుగు వేయటమే కాకుండా ఇమ్మీడియట్ గా డెసిషన్ తీసుకునే కెపాసిటీ ఉన్న వాళ్ళు కూడా. సో ఆ వేలో సోము వీర్రాజుకి ఎప్పుడైనా సరే పిలుపు రావచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఢిల్లీ దాకా వెళ్ళాల్సిన మొత్తం వెళ్ళాయంట, వాళ్ళ దీని మీద మొత్తం స్టడీ చేస్తున్నట్ట, అన్ని కొంచెం కొలికి రాగానే ఒక స్టెప్ తీసుకుంటామని వాళ్ళు కూడా చెప్పారంట. పవన్ కళ్యాణ్ వెళ్ళినప్పుడు కూడా ఢిల్లీలో సోము వీర్రాజు గారి గురించి కంప్లైంట్ ఇచ్చారని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి పొలిటికల్ సర్కిల్స్ లో. అటు ఇటు చేసేసి అన్ని కూడా సోము వీర్రాజు యొక్క behaviour, attitude and public life లో ఆయన మాట్లాడే మాటలు లైక్ ఇవన్నీ కలగలిపే ఆయనకు చేతులారా ఇప్పుడు ఉన్నటువంటి అధ్యక్ష పీఠాన్ని దూరం చేయబోతున్నాయేమో అన్నటువంటి అనుమానాలు చాలా మందికి వస్తూ ఉన్నాయి. కొందరేమో ఈ అనుమానం నిజమైతే బాగుండు అని అనుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. అలా అనుకునేవారు BJP వాళ్ళు కూడా ఉంటే ఉండవచ్చు, వాళ్ళే ఉన్నారేమో.